హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక అందరూ హాల్లో ఉంటారు. కౌశికి అయితే చాలా టెన్షన్ పడిపోతూ బాబుని ఎత్తుకుని అలా కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి పోలీసులు వస్తారు. పోలీసులు వచ్చి, కౌశికి గారు, మీకు ఇచ్చిన బెయిల్ టైం అయితే అయిపోయింది, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్తారు. ఇక ఆ మాటలు వినగానే నిషి ఇంకా యువరాజ్ అయితే చాలా సంతోషంగా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటారు. ఇక కౌశికి మాత్రం బాధగా చూస్తుంది. ఇక చేసేది ఏమీ లేక తన బాబుని కా బూచి దగ్ కాచి దగ్గరికి తీసుకుని వెళ్ళి, కాచి, ఈ బాబు బాధ్యత నీదే, జాగ్రత్తగా చూసుకో అని కాచికి బాబుని అప్పచెప్పి ఇక తన పెద్ద పాప దగ్గరికి వెళ్ళి జాగ్రత్త అమ్మ అని తన నుదుటి మీద ముద్దు పెడుతుంది. ఇక ముద్దు పెట్టి, బాబాయ్ పిల్లలు జాగ్రత్త, వాళ్ళని నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి ఇక పోలీసులు కూడా అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అలా ఇంటి నుంచి బయటకు రాగానే అప్పుడే అక్కడికి దాత్రి ఇంకా కేదార్ ఇద్దరు అయితే వస్తారు బైక్ మీద. ఇక ఎస్ఐ గారు ఆగండి అని అంటూ ఉంటారు. ఇక ఆ మాటలు వినగానే ఇక కౌశికి ఇంకా పోలీసులు అయితే ఆగిపోతారు. ఆగిపోయి అలా దాత్రి వంక చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే యువరాజ్ వాళ్ళ నాన్న అయితే అంటూ ఉంటాడు, అమ్మా దాత్రి, కౌశికిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు, తను హత్య చేయలేదు అనే ప్రూఫ్స్ ఏమైనా తీసుకుని వచ్చారా? తీసుకుని వస్తే తొందరగా చూపించండి అమ్మా, ఈ అరెస్ట్ని ఆప్ చేయించండి అమ్మా అని అడుగుతూ ఉంటాడు. ఇక ఆ మాటలు వినగానే దాత్రి అయితే అలా చూస్తూ ఇక ఆలోచిస్తూ ఉంటుంది. మరి ఆఫీస్లో దొరికిన క్లూస్ ఆధారంగా నిందితుల ముగ్గురి గురించి చెప్తుందా లేదా ఇంకా ఏదైనా ప్రూఫ్స్ కావాలని వెయిట్ చేస్తుందా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.